ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మకర రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025వ సంవత్సరం అక్టోబర్ నెల 26వ తేదీ ఆదివారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, అసలు రేపటి రోజున వీరి యొక్క జీవితంలో ఏం జరగబోతుంది, ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి మీరు ఎదుర్కోబోతున్నారు, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వారు చాలామంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ దుర్గామాత వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువుగారు బాలాజీరాజు గారు. మనం ఎక్కడున్న ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే గురుగారిని అయితే సంప్రదించవచ్చండి. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9515871931. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. మీకు ఎటువంటి సమస్యలకైనా కానీ చిటికలో పరిష్కార మార్గాన్ని అయితే తెలపగలుగుతారు. అది కూడా పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ అయితే మనకు తెలియపరుస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురుగారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఖచ్చితంగా మీరు ఏ విధమైన సమస్యలతో బాధపడుతున్నారో అది ఏదైనా కానివ్వండి, కుటుంబ సమస్యలు, వ్యాపారం, కోర్టు, విదేశీ ప్రయాణం, రాజకీయం, ఆరోగ్యం, సంతానం, పెళ్లి, ధన నిలకడ లేకపోవడం మొదలగు అన్ని సమస్యలకు మంచి పరిష్కారం అయితే లభించగలుగుతుంది. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక మకర రాశి అనేది రాశిచక్రంలోని 10వ రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రావణం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క మకర రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క మకర రాశి అధిపతి శని భగవానుడు. అయితే రేపటి రోజున మీ యొక్క జీవితంలో మీకు కొన్ని విపత్కరమైనటువంటి పరిస్థితులు మంచి అనుకూలమైనటువంటి రోజుగా రేపటి రోజున చెప్పుకోవచ్చండి. చాలా అనుకూలమైనటువంటి రోజుగా, అదేవిధంగా రేపటి రోజున మీరు చిన్నపాటి పరిహారాలను కూడా చేసుకోవాల్సి ఉంటుందండి. ఏదైనా ఒక చిన్న భగవత్ నామస్మరణ చేసుకున్నా సరిపోతుందండి. అయితే ఈ యొక్క రాశి వారిలో ఉండేటువంటి మంచి గుణగణాలు, వీరి యొక్క మనస్తత్వాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీరిలో చాలా మంచి గుణాలు ఉన్నాయనే చెప్పాలండి. వీరు చాలా అందంగా ఉంటారు, అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు, అందరితోనూ ప్రేమగా మాట్లాడుతారు, అబద్ధాలను అసలు మాట్లాడరు, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. దీనివల్ల ఈ యొక్క రాశి వారిని చాలా మంది కూడా ఇష్టపడతారు అనే చెప్పాలి. ఇక వీరి యొక్క మాటల్లో చాలా గొప్పతనం ఉంటుంది, గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఎవరిని కూడా వీరు అసలు మోసం చేయరు, చేయాలి అనేటువంటి ఉద్దేశం కూడా వీరికి ఉండదు. చిన్నప్పటి నుండి కూడా వీరు ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను కూడా అనుభవించారు. వీరికి చిన్నప్పటి నుండి కష్ట సుఖాలను వచ్చేటువంటి బాధ్యతలు, అదేవిధంగా వీరు మోసినటువంటి బరువు అనేది వీరికి బాగా తెలుసు అన్నమాట. అదేవిధంగా వీరు ఎన్నో అవమానాలను పడ్డారు, ఎన్నో కోల్పోయారు. ఏ పని చేసినా కూడా ఎన్నో నష్టాలను ఎదుర్కొని భారీగా నిరాశకు లోనైనటువంటి సందర్భాలు కూడా లేకపోలేదు. అయినా వీరికి మంచి జీవితము అనేది ఉంటుంది. ఇక ఈ యొక్క రాశి వారికి ఏంటంటే అండి, రేపటి రోజున అదృష్టం కలిసి వస్తుందనే చెప్పుకోవాలి అండి. అంటే ప్రతిరోజు కూడా మమ్మల్ని అదృష్టము అనేది వరించదా అని కాదండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క నక్షత్రాన్ని బట్టి వారు చేసుకున్నటువంటి పాప పుణ్యాల కారణంగా ఒక్కొక్కరికి అదృష్టము అనేది తొందరగా రావచ్చు, మరికొందరికి కొంచెం దూరం అవ్వచ్చు. మనకు ఈ విధంగా రోజులు అనేవి గడుస్తూ ఉంటాయండి. ఇక రేపటి రోజున కుటుంబంలో అందరి యొక్క సంతోషాన్ని చూస్తారు. ఇక ఈ యొక్క రాశి వారికి తెలివితేటలు చాలా అధికంగా ఉంటాయండి. ఏ పని చేసినా కూడా చాలా తెలివిగా చేస్తారు. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోరు. బాగా ఆలోచించిన తర్వాత ఏ నిర్ణయాన్ని అయినా తీసుకుంటూ ఉంటారు. ఇక వీరికి టెన్షన్ కూడా అధికంగా ఉంటుందండి. ప్రతి ఒక్క చిన్న విషయానికి కూడా అధికంగా టెన్షన్ పడుతూ ఉంటారు. అయితే రేపటి రోజున ఒక స్త్రీ వల్ల వీరికి ఒక అదృష్టము అనేది కలగబోతుందండి. చేసే ప్రతి పనిలో కూడా మంచి విజయాన్ని సాధించుకోగలుగుతారు. ఆర్థిక పరంగా బాగా కలిసి రానుందండి. ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా మీ నుండి తొలగిపోనున్నాయి. ఇంట్లో సకల సంపదలు కలుగుతాయి. అలాగే ఆగిపోయినటువంటి డబ్బు మీకు తిరిగి వస్తుంది.
కుటుంబం
కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయండి. అయితే మీ యొక్క జీవితంలో కొన్ని మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. మంచి శుభవార్తలు విననున్నారండి. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలగనున్నాయి. మరి ఇంతకీ ఒక స్త్రీ అని చెప్పాం కదండి, ఆ యొక్క స్త్రీ ఎవరో తెలిస్తే మీరైతే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఈ యొక్క రాశి వారికి జాలిగుణము అనేది అధికంగా ఉంటుందండి. ప్రతి ఒక్కరికి కూడా అధికంగా సహాయాన్ని అందిస్తూ ఉంటారు. నా అనుకున్నటువంటి వారి కోసం ఏదైనా చేస్తారు, చేసి చూపిస్తారు. అలాగే వారికి ఏదైనా ఆపద వచ్చినా కూడా వీరు చూస్తూ ఉండరు. ఇక అదేవిధంగా వీరికి నాయకత్వ లక్షణాలు అనేవి అధికంగా ఉంటాయండి. ఎంతమందిలో ఉన్నా కూడా చాలా గొప్పగా బ్రతకాలి అని అనుకుంటూ ఉంటారు. జీవితంలో గొప్పగా బ్రతకాలి అనేటువంటి సంకల్పం కూడా వీరికి ఉంటుందండి. దానికోసం ఎన్ని ప్రయత్నాలు అయినా వీరు చేస్తారు. ఇక అదేవిధంగా వీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా ఒక స్పెషల్ ఐడెంటిటీని వీరు సంపాదించాలి అని ప్రోత్సహిస్తూ ఉంటారు. అంటే వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు రావాలి అని సమాజంలో ఒక గొప్ప మార్పు కోసం కొత్త కొత్త పనులను ఆలోచించడం, కొత్త కొత్త మార్గాలను అన్వేషించడం, దానికోసం నిరంతరం కష్టపడడం అనేది చేస్తూ ఉంటారన్నమాట. దీనికి ఏంటంటే మాతో పాటు ఇంకా నలుగురికి కూడా ఉపయోగపడాలి అనేటువంటి ఆశతో వీరు చేస్తూ ఉంటారన్నమాట. అయితే వీరికి ఏంటంటే అండి, తన యొక్క కుటుంబ సభ్యులను కానీ భార్య బిడ్డలను కానీ ప్రేమగా చూసుకోవడం అంటే చాలా మక్కువ. బరువు బాధ్యతలు అయినా ఎంత ఘోరంగా ఉన్నా కూడా వాటిని మోస్తూ ఉంటారండి. దానికోసం వీరు ఎంత శ్రమనైనా చేస్తారు. ఇక వారి కోసం ఏదైనా చేస్తారండి. వారి యొక్క సంతోషాన్ని వీరి యొక్క సంతోషంగా భావిస్తారు. ఇక వీరికి చిన్న వయసులోనే బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయండి. వీరు అనుకున్నట్లుగా వీరి యొక్క జీవితము అనేది ఉండదు. దానికోసం ఎంతో కష్టపడతారన్నమాట. అంటే మనం ఒకటి అనుకుంటే ఆ యొక్క దైవం మరొకటి తలుస్తుంది అని అంటారు కదండి. అయితే రేపటి రోజున వీరికి కాలం అనేది కలిసి రాబోతుందండి. మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా దూరం అవుతాయి. మీరు అనుకున్నట్లుగా మీరు ఒక మంచి జీవితాన్ని చూస్తారండి. ఇప్పటి రోజు నుండి మీరు కన్నటువంటి కలలు నిజం కాబోతున్నాయి. మీకున్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి అనేటువంటి మాటనే మీరు నమ్మండి. మనం మన యొక్క జీవితంలో ఎంత పాజిటివ్ గా ఆలోచిస్తూ ఉంటామో మనకు వచ్చేటువంటి రిజల్ట్ కూడా ఆ విధంగానే ఉంటుంది. అయితే జీవితంలో కొన్ని అద్భుతాలు జరుగుతాయి కాబట్టి మనం వాటి కోసం ఖచ్చితంగా ఎదురు చూస్తూనే ఉండాలి. ఎంత కష్టాన్ని అయినా కూడా దిగమింగుకోవాలండి. ఒక మంచి అదృష్టం పొందేటువంటి రోజునైతే ఖచ్చితంగా దేవుడు మనకు ప్రసాదిస్తాడు. డబ్బు పరంగా మీకు బాగా కలిసి వస్తుందండి. విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్టలు కలుగుతాయి. ఉన్నత స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలను గడించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. ఇక ఉద్యోగస్తులకు జీతాలు పెరుగుతాయి. మంచి ప్రమోషన్లు అందుకోగలుగుతారు. ఇక ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి అతి త్వరలోనే ఉద్యోగం కూడా లభించనుంది. ఇక వీరిది సున్నితమైనటువంటి మనస్తత్వం అనే చెప్పాలి. ఒకరిపైన కుళ్ళు కుతంత్రాలు ఉండవు.
అందరూ బాగుండాలి, అందరిలో నేనుండాలి అని ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటారండి. వీరికి ప్రేమ, దయ, జాలి గుణం కూడా అధికంగానే ఉంటుంది. ప్రేమించి వివాహం చేసుకున్నటువంటి వారికి రేపటి రోజున గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రేమ వ్యవహారాలకు రేపటి రోజున ఏదో ఒక విధంగా మీకు కుటుంబ సభ్యులు ఒప్పుకోవడం కానీ, వారికి వ్యక్తపరిచేందుకు మీ యొక్క జీవిత భాగస్వామితో కానీ, లేదంటే ప్రేమికురాలకు మీరు ఏదైనా ప్రేమ గురించి వ్యక్తపరచాలి అనుకుంటే రేపటి రోజున చాలా మంచి రోజు. అలాగే ఒక అఖండమైనటువంటి అదృష్టము అనేది మీరు చేసేటువంటి పనుల వల్ల మీకు రేపటి రోజున కలగబోతుంది. కొత్త మలుపు అనేది రావనుందండి. చాలా సార్లు మీ ఇంటి గుమ్మం దాకా వచ్చి మీ నుండి దూరం కాబోయింది. అయితే రేపటి రోజున ఏంటంటేనండి, మీ యొక్క ఇంటిని అంతా కూడా శుభ్రంగా ఉంచుకోండి. ఇల్లంతా కూడా చక్కగా శుభ్రం చేసుకొని ఆ యొక్క పరమశివునికి మనసారా పూజ చేసుకోండి. ఆ తండ్రి యొక్క ఆశీర్వాదాలు అయితే మీకు ఖచ్చితంగా కలుగుతాయండి. మీ యొక్క జీవితంలో ఎటువంటి తిరుగు అనేది ఉండదు. పండిందల్లా బంగారం అవుతుందండి. అంటే అన్నీ కూడా బంగారం అయిపోతాయని కాదండి, మీ చేతిలో ధనానికి లోటు అనేది ఉండదు. ఆ తండ్రి యొక్క మన్ననలు పొందుకుంటే మీకు వచ్చేటువంటి అదృష్టం ఎవరు కూడా ఆపలేరండి. మీ జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. ఇక రాబోయే రోజుల్లో కూడా, మునుముందు రోజుల్లో కూడా మీకు ధనవర్షం అనేది అధికంగా కనబరుస్తుందండి. అధిక మొత్తంలో ధనాన్ని చూస్తారండి. అలాగే మీరు లక్ష్మీదేవి యొక్క అంశతో పుట్టారు అనే చెప్పాలి. ఆ తల్లి ఎప్పుడు కూడా మీకు తోడుగా ఉంటుందండి. ఆ తల్లి ఎక్కడుంటే అక్కడ ధనవర్షం కలుగుతుంది. ఇక మీకు ఇప్పుడు ఎన్ని కష్టాలు బాధలా ఉన్నా కానీ రాబోయేటువంటి రోజుల్లో మీకు మంచి జీవితము అనేది ఉంటుందండి. ఏ పని చూసినా కూడా మంచి లాభాలు కలుగుతాయండి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఒక చిన్న పరిహారాన్ని ఒక పూజలాగా ఈ విధంగా అయితే పాటించండి. అంటే తులసి మొక్క ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది కదండి. ఆ తల్లి దగ్గర దీపాన్ని వెలిగించి 11 ప్రదక్షిణలు అనేవి చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీ యొక్క జీవితంలో ప్రతికూలమైనటువంటి సమయం ఏదైతే ఉంటుందో అది అంతా కూడా మీకు అనుకూలంగా మారుతుంది. తులసి చెట్టు సాక్షాత్తు అమ్మవారి యొక్క స్వరూపంగా భావిస్తారు కాబట్టి ఎంతో అదృష్టము అనేది కలుగుతుంది, ధనప్రాప్తి కలుగుతుంది. తులసి చెట్టు యొక్క పూజ అనేది మీకు వీలైతే రేపటి రోజున పేదవారికి ఆహార దానం చేయడం, దీనివల్ల ఎంతో పుణ్యం కూడా లభిస్తుందండి. మీ జీవితంలో ఉన్నటువంటి దోషాలు, పితృదోషాలు అన్నీ కూడా తొలగిపోతాయండి. డబ్బు అనేది పెరుగుతుంది. మీకు తగిలేటువంటి అడ్డంకులు అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి తొలగిపోతాయి. సర్వ దేవతల యొక్క ఆశీర్వాదాలు లభిస్తాయండి. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి. కొంతమంది ఏంటంటే అండి, మనకు ఈ రోజు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది, దాని విధంగా నడుచుకోకపోతే ఏ విధంగా ఉంటుంది, అది అంతా కూడా మన తప్పే అవుతుందండి. అది భగవంతుని యొక్క తప్పు కూడా కాదు. కొంతమంది తెలియచేస్తారు, కొంతమంది ఏమో తెలియక చేస్తారు. ఏముందిలే అనేటువంటి నిర్లక్ష్య భావాన్ని చూపిస్తూ ఉంటారు. కాబట్టి ఇక రాబోయేటువంటి శుక్రవారం రోజున మీరు శుక్రవారం రోజున ఎటువంటి ఎవరికి కూడా డబ్బు అనేది అప్పుగా ఇవ్వకండి. దానివల్ల లక్ష్మీదేవి మీ ఇంటి నుండి దూరం అవుతుంది. మీ యొక్క సంపాదన కాస్త తగ్గుముఖము అనేది పట్టవచ్చు. కాబట్టి ఇటువంటి విషయాల పట్ల కూడా తగినటువంటి జాగ్రత్త మీకు అవసరం అండి. అలాగే బయట వారితో కూడా తగినటువంటి జాగ్రత్తతో ఉండండి. ఎవరితో కూడా గొడవలు పడకండి. అలాగే ఎవరైనా కానీ గొడవలు పడితే మధ్యలో వెళ్ళకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా P and M అనేటువంటి అక్షరాలు పేరున్నటువంటి వారితో జాగ్రత్తగా ఉండండి. వీరి వల్ల కొన్ని నష్టాలు జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీకు వచ్చేటువంటి అదృష్టం కూడా మీకు రాకుండా దూరం అవుతుంది. ఇక వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు ఏదైనా కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే బుధవారం లేదంటే శుక్రవారం మొదలు పెట్టుకోండి. దీనివల్ల మీకు మంచి లాభాలను గట్టించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు కూడా కనిపించడం లేదండి. ఇక ఈ రెండు రోజులు ఏంటంటే నల్లటి వస్త్రాలను అయితే అసలు ధరించకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోవచ్చు. దానివల్ల ఎటువంటి సమస్యలు అనేవి మీకు ఎదురవ్వవు.
అలాగే ఆకుపచ్చ, ఎరుపు, నీలం, పసుపు, గులాబీ రేపటి రోజున అదృష్టపు రంగులుగా ఉన్నాయి. 1, 3, 5 రేపటి రోజున అదృష్టపు సంఖ్యలుగా కనబరుస్తున్నాయి. ఈ విధంగా అయితే రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాలు అయితే ఉన్నాయండి. మరి ఒక స్త్రీ యొక్క అనుగ్రహం అనేది మీ పైన ఉందా అని చెప్పాం కదండి. ఆ యొక్క స్త్రీ ఎవరండి? రేపటి రోజున లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీ పైన అధికంగా కనిపిస్తుంది. కాబట్టి ఎక్కువగా మీరు లక్ష్మీదేవిని పూజించుకోవడం, దానితో పాటు పరమేశ్వరుని యొక్క ఆరాధన కూడా చేసుకోండి. ఐశ్వర్య ప్రదాత కాబట్టి ఆయనకి నచ్చేటువంటి పనులు కొన్నైనా చేసేందుకు ప్రయత్నించండి. ఇక రేపటి రోజున ఇవేమీ చేయలేనటువంటిది మీకు తీరనటువంటి పక్షంలో ఓం నమః శివాయ అనేటువంటి మంత్రాన్ని జపించుకున్నా సరిపోతుందండి. అలాగే ఓం శ్రీ మాత్రే నమః అనేటువంటి నామాన్ని జపించుకున్నా సరిపోతుందన్నమాట. సో చూసారు కదండి ఈ యొక్క మకర రాశి వారి యొక్క జాతక ఫలితాలు. రేపటి రోజున ఏ విధమైన మార్పులు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఏ పరిహారాలను మీరు పాటించాలి, ఎటువంటి పూర్తి అంశాలన్నీ ఈ వీడియో ద్వారా వివరంగా అర్థమయ్యాయి అనుకుంటున్నాను. సో మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.